పార్లమెంట్లో ఏదైతే బిల్లు తీసుకురావాలనుకుంటున్నారో అదేవిధంగా పునర్విభజన చట్టంలో కూడా ఈ అమరావతి రాజధాని అంశం పెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తారు. మొన్న ఎంపీ గారు అందరూ సహకరిస్తే మాత్రమే మేము ఈ అమరావతి అంశం మీద కేంద్రంతో అంటే అలాంటి బిల్లు తీసుకురావడంలో పాత్ర మాకు ఉంటుంది, కేవలం మా ఒక్కరితో సాధ్యం కాదు అన్న వర్షంలోనే టీడీపీ ఎంపీ ఒకరు చేసిన వ్యాఖ్యల మీద ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళడం అంటే కొంచెం ఆ అంశం మీద కూడా అంటే అమరావతి అంశం కూడా కేంద్రంతో చర్చించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రధానంగా ఈ యొక్క ఎవరైతే మనకి నాయకత్వం మార్పు వచ్చిందో వర్కింగ్ ప్రెసిడెంట్ గారిని కూడా కలవడం. సో ఏ రకమైన అంటే కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఏ రకమైన డిస్ప్యూట్ రాకుండా, అది పొలిటికల్గా గాను లేకపోతే అమరావతి విషయంలో కానీ ఏ రకమైన డిస్ప్యూట్ రాకుండా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో పర్యటిస్తున్నారని చెప్పుకోవచ్చు. సో అంటే ఈ అంశం మీద ఎక్కువ అమరావతి అంశం బేస్ మీదే చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్ళడం, ఈ యొక్క వర్కింగ్ ప్రెసిడెంట్ ఎప్పుడైతే మారారో వాళ్ళని కూడా కోఆర్డినేట్ చేసుకున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా రేపు రాష్ట్ర స్థాయిలో ఏ అంశాలు కూడా డిస్ప్యూట్లోకి రావు అన్న వాతావరణం ఉంది. కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మీడియాతో కూడా అదే విషయంలో మాట్లాడుతున్నారు. సో ఖచ్చితంగా ఈ యొక్క అంటే అమరావతి అంశం మీద నెక్స్ట్ సెషన్స్లోనే సరే, ఇప్పుడు ఏదైతే శీతాకాల సమావేశాలు పార్లమెంట్ మూసాయి కాబట్టి రేపటితో ఈ రోజుతో మూస్తుంది కాబట్టి ఖచ్చితంగా రేపు రాబోయే సెషన్స్లోనే సరే ఖచ్చితంగా ఈ యొక్క అమరావతి పార్లమెంట్ బిల్లుని పెడతారా లేకపోతే దానికి సంబంధించిన అంశాల మీద కేంద్రంతో చర్చించే ఉండి ఉండవచ్చు. సో నా ఉద్దేశ ప్రకారం అమరావతి అంశం మీదే ఢిల్లీలో నేను భావిస్తాను. Thank you.